ఎంతో రుచిగా ఉండేటువంటి సాంబార్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. అన్ని వెజిటబుల్స్ వేసుకొని, ముఖ్యంగా చిలకడ దుంప, టమాటా ఇలాంటి వెజిటబుల్స్ వేసుకుని చేసుకుంటే సాంబారు భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ బాణాలు పెట్టేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు 10, ఎండుమిర్చి, O tea spoon జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని చక్కగా ఫ్రై అవనిచ్చానండి. వెల్లుల్లి వేగుతూ ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఇంకా దీంట్లో ఓ టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. అదేవిధంగా ఓ టీ స్పూన్ కారం వేసేసుకుని వెంటనే ఉల్లిపాయ చీలికలు, అదేవిధంగా పచ్చిమిర్చి చీలికలు ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఒక 5-6 యాడ్ చేసాను నేను పచ్చిమిర్చి చీలికలు. నిలువుగా కట్ చేసుకున్న ఒక క్యారెట్ యాడ్ చేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, అదేవిధంగా మునక్కాయ ముక్కలు యాడ్ చేసేస్తున్నానండి. సన్నగా స్లైసెస్లో కట్ చేసి టమాటాలు యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా తర్వాత దీంట్లో చిలకడ దుంపలు యాడ్ చేస్తున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటాయి సాంబార్లో ఉడికినటువంటి చిలకడ దుంపలు, మంచి టేస్ట్ని ఇస్తాయి అనమాట. వీటిని అన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుని ఇది ఉడకడానికి వీలుగా నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నానండి. మీకు సాంబార్ ఎంత తిక్కుగా కావాలి, ఎంత థిన్గా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకుంటారు. ఆఫ్టర్ 10 మినిట్స్ మనకు ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయినాయండి. పప్పుని ఉడకబెట్టుకుని దాన్ని మెదుపుకుని పెట్టుకున్నాను, దాన్ని యాడ్ చేసేసుకున్నాను. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని తొలుకుని ఆ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒక చిన్న కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు బెల్లం యాడ్ చేస్తున్నానండి. బెల్లం చాలా మంచి రుచినిస్తుంది అనమాట సాంబార్కి. ఇంకా మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని అది మరుగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడి ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. చాలా మంచి రుచినిస్తుంది అనమాట సాంబార్ పొడి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ పాటు చక్కగా బాయిల్ అవనిస్తామండి. అది మంచిగా మసులుతూ ఉండగా భలే మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఇంకా మనకి చక్కగా ఇది మరిగిపోయింది. ఇంకా మనము సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. ఇంకా దీని కాంబినేషన్లో ఏదన్నా ఫ్రై ఐటమ్ కానీ, వడియాలు, అప్పడాలు, గుమ్మడికాయ వడియాలు దేంతో సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. నేను దీని కాంబినేషన్లో చికెన్ ఫ్రై చేశాను.